నన్ను అరెస్ట్ చేసిన వాడిని రమ్మనండి, అడిగి ఇక్కడ తెచ్చిన వాడిని రమ్మనండి. నన్ను ఎవడు అరెస్ట్ చేశాడో, ఏ కేసు మీద అరెస్ట్ చేసి కొట్టుకుంటూ వెళ్ళాడో వాడిని రమ్మనండి. వాడిని మిమ్మల్ని మీకు హ్యాండ్ ఓవర్ చేయమని మీరు ట్రీట్మెంట్ చేసుకోండి.
ఈ ఉద్యమానికి ఒక బలమైన కారణం ఉన్నప్పుడు దాని గురించి మనం వెనక్కి అడుగు వేయాల్సిన లేదు. రాజకీయ నాయకుడికి కంటే నాయకుడిగా బతకటం అవసరం.
సరే చేస్తామని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయారు. ఒక 200 మీటర్లు చేశారంట. అశోక్ బాబుకు మంచి పేరు వస్తుంది, తెలుగుదేశానికి చెడ్డ పేరు వస్తుంది. ఎమ్మటే ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి ఆపేయండి అన్నాడు.
హిట్ చేస్తూ తీసుకెళ్ళాడు పోలీస్ స్టేషన్లో కింద పడేసాడు. నాకు బాధ్యులు ఎవరు? వీళ్ళు చేర్చారా నన్ను? నన్ను ఇక్కడ ఎవరు అడ్మిట్ చేశారో తెలియదు నాకు ఇంతవరకు. నా గార్డియన్ అయినా వీళ్ళెవరు కాదు. వీళ్ళు రేపు పొద్దున వీళ్ళ మీద నన్ను దొమ్మిగా లాక్కొని వచ్చారు స్టేషన్ నుండి అని వీళ్ళ మీద కేసులు పెడతారు. నాకు అక్కడ రైతు బాగుపడాలా, ఆ గుర్రపు డెక్క తీసేసేయాలి. నేను నిరాహార దీక్ష అప్పుడు మానేసేస్తాను.
అసలు ఒక నియోజకవర్గ స్థాయి వ్యక్తిని ఇంత హింసిస్తే మామూలు కార్యకర్తల పరిస్థితి ఏంటి సార్ అసలు?
సమస్య చిల్లర సమస్య అంటారా, మీతో మాట్లాడిస్తాను.
విజయభవ, ఆశీర్వదిస్తున్నాం.
Thank you అన్న. రైతులు సక్సెస్ అవ్వాలన్న.
అదే రైతుల తరపునే.
అంతేనా?
నన్ను అరెస్ట్.